Hi
Hi friends,
Hi friends, welcome to my
friends, welcome to my
welcome to my channel.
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 చూడండి ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ మేము మా ఓల్డ్ గ్రౌండ్కి అయితే వచ్చేసాం.
పెద్ద గ్రౌండ్ కి
పచ్చని గడ్డి చూడండి, చాలా బాగుంది. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఇప్పటి నుంచి మన క్రికెట్ వీడియోలు వస్తూనే ఉంటాయి. అయితే ఈరోజు అయితే మేము ఇంకా ప్యాడ్స్ కొన్నాము, తర్వాత బ్లౌజులు ఇవన్నీ అయితే కొన్నాము.
చూస్తూనే ఉండండి.
మంచి సేఫ్టీ కొరకు హెల్మెట్ ఉంది. ఇక నుండి వీడియోలు అయితే దిగుతాయి రోజు.
ప్యాడ్స్ అయితే చూడండి, ఇప్పుడు అయితే ప్యాడ్స్ అయితే తేలేదు.
అయితే ఫస్ట్ మ్యాచ్లో ఎలా ఆడతామంటే ఈరోజు అంటే ఈ మ్యాచ్లో అయితే డైరెక్ట్ బౌలింగ్ ఎవరు మంచిగా వేస్తారా, వికెట్లకు ఎన్నిసార్లు ఒక్కొక్కరు రెండు ఓవర్లు, ఒక్కరు ఒక్కరే ఓవర్ వేద్దాం. ఒక్కరు ఆరు బార్లు వేస్తారు. ఆరు బార్లలో బాల్ ఎన్నిసార్లు వికెట్లు తగులుతా అనేది చూద్దాం. ఓన్లీ బౌలింగ్, ఇంట్లో బ్యాటింగ్ ఉండదు అన్నట్టు. అర్థమైంది సాయి?
అర్థమైంది.
ఆహా, అయితే వీటితో ఇప్పుడు పని లేదు.
వికెట్లకు ఈ మ్యాచ్లో పని లేదు. నెక్స్ట్ మ్యాచ్లో అయితే మనం అవి ఆడదాం ఆడదాము. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తాము. ఫస్ట్
ఫస్ట్ అయితే రింకు, సెకండ్ మా డాడీ, థర్డ్ సాయన్న, ఫోర్త్ నేను.
Mast manu first manu second నేను, థర్డ్ ఫోర్త్.
okay, ఇట్లా బాల్ కొట్టినప్పుడు ఇట్లా బాల్ కొట్టినప్పుడు వికెట్లకు ఎవరు ఎన్ని ఎక్కువ సార్లు తాకితే వాళ్ళు విన్ అయినట్టు ఈ మ్యాచ్లో. అర్థమైందా రింకు నీకు? ఇక let's go.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేనైతే వికెట్ కీపింగ్ అయితే చేస్తున్నా, అందుకే గ్లౌజెస్ అయితే పెట్టుకుంటున్నాను.
ఓకే, ఫస్ట్ అయితే మనకు రింక్ అయితే వేస్తున్నాడు. ఫస్ట్ బాల్ మనం
చూడండి, బ్యాటింగ్ గ్లౌజెస్ పెట్టుకుంటున్నాను, వికెట్ కీపింగ్ గ్లౌజెస్ అయితే తేలేదు.
ఇటు సైడ్కి జరుగు. ఓకే సాయి, నువ్వు ఎక్కడ ఉంటావు? ఇక్కడ వెనకాల పోయి ఉండిపో. బాల్ ఒకవేళ అటు రాకుండా చూసుకో.
వెనకాల
Okay, first ball
First ball
miss. First ball గిటుండు సాయి. First ball అయితే రింకు మిస్ చేశాడు.
కొంచెం జరిగి
ఇటు సైడ్ కుండా అటు వికెట్ కనబడతాడు. ఆ second ball Rinku second ball అయితే వేశాడు, తాకలేదు.
చూడండి, రింక్ అయితే టూ బాల్స్ అయితే మిస్ చేశాడు.
రికార్డు మంచిగా అవుతుంది సాయి.
ఇద్దరే.
థర్డ్ బాల్ కూడా మిస్ చేశాడు.
థర్డ్ బాల్ కూడా మిస్ చేశాడు.
Fourth ball fourth ball
Fourth ball fourth ball fourth ball కూడా మిస్ అయిపోయింది.
just miss అయింది. Good catch.
Next అయితే నేను
Fifth ball
very good. Fifth ball అయితే రింకు వికెట్లకి అయితే తాకిచ్చాడు. అట్లే వేయాలి బౌలింగ్. ఇది ఎందుకోసం అంటే బౌలింగ్ కొంచెం బాల్ ప్రాక్టీస్ అవుతాయని అయితే ఈ మ్యాచ్ అయితే పెట్టాము. ఆ లాస్ట్ బాల్ నీది రింకు.
sixth ball out.
ఆ లాస్ట్ బాల్ కూడా నీకు తాకింది. ఓకే, లాస్ట్ బాల్ కూడా రింకు అయితే రెండు బాల్ తాకిచ్చాడు.
నేను ఇప్పుడు కీపింగ్.
ఓకే, ఇప్పుడైతే నేనైతే బాల్ వేస్తున్నాను.
ఫస్ట్ బాల్ తాకుతాయి కావచ్చు, తాకలే.
తాగలే
మిస్ అయిపోయింది.
ఒట్టేనే ఎత్తాను డాడీ, నేను అన్ని తాకుతాయి అనుకున్నా.
అనుకుంటా అనుకోను.
సెకండ్ బాల్ తాకది.
తాకుతుంది.
అరే సెకండ్ బాల్ మిస్.
వాళ్ళు తాకితే అంటే తాకుతారు, తాకాను ఒకసారి చూద్దాం.
నాకైతే లాస్ట్ బాల్ స్పిన్ అయింది ఘోరంగా.
Third ball. అరే
తుస్సు తుస్సు.
తాకలే.
అరే నేను అన్ని తాకుతాయి అనుకున్నా.
Fourth ball.
Fourth ball. అరే
ఓ రింకేనే ఒకసారి రెండు బాల్ కొట్టిండు.
చూసిన అంత ఈజీ ఉంటుంది అనుకుంటే ఇంత కష్టం ఉంటుంది.
మరి నేను ఎట్లా చేసిన? Fifth ball.
Fifth ball. తూస్.
రింకేనా ఏమని చెప్పినా రెండు కొట్టిండు, ఒక్కడు కూడా కొట్టలే.
లాస్ట్ బాలా? తొందరనే అయిపోయింది కదా లాస్ట్ బాల్. అరే
సాయనా
ఫ్రెండ్స్, నేనైతే ఒక్క బాల్ కూడా తాకేయలేదు.
నీ బ్యాటింగ్ ఇప్పుడు నేను
నేనైతే ఈజీగా తాకిస్తా అనుకున్నా, అన్ని బాల్ జీరో అయిపోయింది. డక్ అవుట్ లెక్క అయిపోయినా నేను.
నేనైతే టూ బాల్స్,
ఓకే, ఇప్పుడు సాయి నువ్వు
ఫస్ట్ బాల్.
నేను వెనకాల ఉంటా.
ఓ ఇప్పుడు ఊ పడతాను.
First ball miss.
First
Saina second ball వేసాయన.
Second ball.
అరే
అది ఇట్లా తిరిగిపోయింది.
అడి తిరిగినట్టు అయింది.
Third ball
పీచు పీచు సెట్ కాలే కదా, సెట్ అయితే అవుతుంది.
అయితే గడ్డి ఉంది కదా, ఇక్కడ కొంచెం మెత్తగా ఉంది, బాల్ తిరుగుతుంది.
Third ball.
నా అందుకనే వికెట్ పోయింది. ఫస్ట్
తాకిచ్చిండు.
డాడీ నీకన్నా ఒక వికెట్ తీయలే కానీ, నువ్వన్నా ఒక వికెట్ తీయలే కానీ సాయన తీసింది కాదే.
నేను తీసిన రెండు వికెట్లు,
అబ్బా సాయికి అయితే ఒకటి వచ్చింది.
నాకు రెండు.
గురి తెరిపే అగో వికెట్ ఇటారా.
ఎన్నో ball?
Fourth ball.
Fourth ball,
అరే
తాకలే తాకలే తాకలే. ఇంకా రెండే బాల్ ఉన్నాయి సాయన్న.
ఆ ఫిఫ్త్ బాల్ ఆకు రెండు బాల్ ఉండదు కానీ.
fifth ball,
అరే ఇటు పోతాండి బాలు.
లా బాల్.
లాస్ట్ బాల్
ఇది తాకుంటే నీది ఒకటే ఇక.
పోదాం మంచి.
పట్టుకో.
తాకింది. ఓకే, సాయి రెండు అయినాయి, రింకు రెండు అయినాయి.
రెండు
ఎవరో ఒకరు ఉన్నారు.
ఇప్పుడు manu.
మనీ కొట్టాడు నాకు తెలుసు.
ఓకే, ఇప్పుడు manu first ball.
కొట్టాడు అది కాదు, మూడు కొట్టాడు.
తాకుతా
చెప్పాను కదా మూడు కొట్టాడని.
First ball miss.
Only first బాలే కదా, ఇంకా బాల్ ఉన్నాయి.
సుయ్ సుయ్ సుయ్
తాకింది. అబ్బా తాకింది అనుకున్నా.
నాకదే అది కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ.
మూడు కొట్టాడు, ఒక్కొక్కటి అయిపోద్దిగా.
థర్డ్ బాల్,
ఎస్, మా రింకు నేనే గెలిచినాం, రింకు నేనే గెలిచినాం, రింకు నేనే గెలిచినాం.
third ball కూడా మిస్ అయిపోయింది. ఇంకా మూడు ఉన్నాయి, ఇప్పుడే గెలిచిరా అనుకోకూరి.
మూడిట డౌటే, అవి ఎంత ముచ్చట
వెరీ గుడ్, మనం అయితే వన్ అయిపోయింది.
ఒక్కదానికే.
ఒక్కదానికే
మనం ఈ త్రీ బాల్స్ నువ్వు కొట్టావనుకో నువ్వే విన్ను.
ఇంకా రెండు బాలు
టూ టూ
ఒక్క నిమిషం,
కొంచెం గిటాన్ జరిపే
ఇటా
ఎటు జరుపుడు ఎక్కడిది?
ఇటు.
కరెక్టే ఉంది.
ఆ వికెట్ అదే ఉంది ఇక.
హై హై ఓడిపోవుడే.
ఓకే, Fifth Ball,
Fifth ball.
నేను చెప్పాను కదా ఓడిపోతాడని, మనం అన్నట్టు జరుగుతుంది. మంచిగా అయింది, చెప్ తినాలి.
ఇంకొక వికెట్ చేస్తే మీ కాడికి వస్తా. ఇప్పుడు మనం మళ్ళా ముగ్గురు ఉంటాం.
ఉన్నది ఒక్క బాల్.
లా బాల్.
ఓ రెండు మూడు కొట్టని చెప్పిన కదా,
manu కూడా రెండు సాధించాడు.
నేను కూడా రెండే.
ఇంకా ఇంకో మ్యాచ్ ఆడు.
ఓకే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్లో అయితే వీళ్ళందరూ సేమ్,
మేము ముగ్గురం.
టై అయింది.
అంటే ఒక్కొక్కరు రెండు రెండు బాల్ అయితే వికెట్లకు అయితే తాకిచ్చారు, బౌల్డ్ చేశారు. నేను ఒక్కనే ఓడిపోయినట్టు, వీళ్ళు ముగ్గురు సమానం అన్నట్టుగా నేను డక్అవుట్ అయ్యాను.
అందుకే
మ్యాచ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.